అనుష్క తర్వాతి సినిమా ఏంటి? మిస్ శెట్టి మిస్టర్ పొలిశెట్టి విజయం తర్వాత కూడా ఈమె సైలెంట్ గా ఉండడానికి కారణం ఏంటి? జేజమ్మకు ఆఫర్స్ రావట్లేదా, లేదంటే వచ్చిన ఆఫర్కి ఆమె నో చెప్తున్నారా? అసలు సమస్య ఎక్కడుంది? ఒకప్పట్లా వరుసగా సినిమాలు చేయడానికి అనుష్క ఎందుకు ఇంట్రెస్ట్ చూపించట్లేదు? ఈమె తర్వాతి ప్రాజెక్ట్ ఏవై ఉండొచ్చు? ఈ డీటెయిల్స్ అన్ని ఈ స్టోరీలో చూద్దాం.
సినిమాలు చేసినా చేయకపోయినా కొందరు హీరోయిన్లపై అభిమానం మాత్రం అస్సలు తగ్గదు. అందులో అనుష్క శెట్టి కూడా ఉంటారు. 3-4 ఏళ్లకు ఒకసారి కనిపిస్తున్నా కూడా జేజమ్మపై ఇంత కూడా ప్రేమ తగ్గట్లేదు ఫ్యాన్స్లో. అదంతా ఓకే గానీ అనుష్క నెక్స్ట్ సినిమాపై కన్ఫ్యూజన్ మాత్రం కంటిన్యూ అవుతూనే ఉంది. ఎందుకో మళ్లీ గ్యాప్ తీసుకుంటున్నారు ఈ బ్యూటీ. అనుష్క ప్రస్తుతం తెలుగులో సినిమాలేవీ చేయట్లేదు. మలయాళంలో మాత్రం కథనార్ అనే సినిమా చేస్తున్నారు. ఈ చిత్ర షూటింగ్ కూడా చివరి దశకు వచ్చేసింది. పీరియాడిక్ ఫ్యాంటసీ డ్రామాగా వస్తున్న ఈ చిత్రంలో మలయాళ సీనియర్ నటుడు జయసూర్య హీరోగా నటిస్తున్నారు. ఈ సినిమాను 2 భాగాలుగా తీసుకొస్తున్నారు మేకర్స్. 2024లోనే ఈ 2 పార్ట్స్ విడుదల కానున్నాయి. మిస్ శెట్టి మిస్టర్ పొలిశెట్టితో 5 ఏళ్ల తర్వాత వచ్చి విజయం అందుకున్నారు అనుష్క. త్వరలోనే ఈమె భాగమతి 2 చేయబోతున్నట్టు తెలుస్తోంది. అశోక్ దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం మంచి విజయం సాధించింది. దీన్ని సీక్వెల్ చేయాలని చూస్తున్నారు స్వీటీ. దాంతోపాటు చిరంజీవి విశ్వంభరలో అనుష్కను హీరోయిన్గా అడుగుతున్నారు. మొత్తానికి స్వీటీ స్టెప్ ఎటువైపు పడుతుందో చూడాలిక.